వమన్ యబ్తగి గైరల్ ఇస్లామి దీనా ఫలన్ యుక్బల మిన్హు. ఎవరైతే ఇస్లాం ధర్మం కాకుండా ఇంకేదైనా అనుసరిస్తారో అది అల్లాహ్ వద్ద స్వీకరించబడదు అని ఖుర్ఆన్ గ్రంథంలో వివరించటం జరిగింది. అయితే ఈ ఒక్క వాక్యము మన జీవితంలో జరిగే ఎన్నో అంటే ఎన్నో సంఘటనలప్పుడు ఉపయోగించటం జరుగుతుంది. ఇది ఇస్లాంది, ఈ ఆచరణ, ఈ పద్ధతి ఇస్లాంది కాదు అని చెప్పుకోవటం కోసము ఈ వాక్యము ఉపయోగపడుతూ ఉంటుంది. అందులో ఖబరస్తాన్ జియారత్ ఏదైతే మన సమాజంలో కనిపిస్తుందో దానికి సంబంధించిన విషయాలు కూడా ఈ వాక్యం ప్రకారంగా ఇస్లాం ధర్మంలో అనుమతి ఉంటే దాన్ని మనం పాటించాలి, అనుమతి లేకపోతే దాని నుంచి దూరంగా ఉండాలి. కబ్రస్థానికి అంత తొందరగా ఎవరు వెళ్ళరు, ఎవరన్నా చనిపోయారనుకుంటేనే అప్పుడు వెళ్తారు. ఇది కాకుండా ఇంకొక సందర్భం ఏదన్నా ఉందా అంటే, ప్రతి సంవత్సరము మా వాళ్ళు ఫలానా తేదీన చనిపోయారు కాబట్టి ఈ సంవత్సరం ఈ రోజు వెళ్ళి అక్కడ సందర్శిద్దాము, ఏదన్నా చేద్దామన్న ఆశ పుడుతూ ఉంటుంది. అటు ఇటు చూసి మనం కూడా అది చేస్తే బాగుండు అనిపిస్తూ ఉంటుంది. మన మనుషులు ఫలానా తారీఖు చనిపోయారనగానే ఆ రోజు కబ్రస్థానికి వెళ్ళాలి అనిపిస్తుంది. ఇది ఇస్లాంకి వ్యతిరేకము. కబ్రస్థానికి వెళ్ళొచ్చు, కానీ ఈ రోజు వెళ్ళాలి, ఈ ఫలానా సమయానికి వెళ్ళాలి అన్న ఆశ ఏదైతే ఉందో ఇది ఇంకొక సమాజం యొక్క పద్ధతి కాబట్టి మనం అనుసరించటానికి లేదు. ఫలానా తారీఖు చనిపోయారు సరే, ఆ తర్వాత 4 రోజుల తర్వాత వెళ్ళి దువా చేసి వస్తాము, మంచి పని. కరెక్ట్గా మూడో రోజు వెళ్ళాలి లేదా 40వ రోజు వెళ్ళాలి, ఇలాంటి ఆలోచన ఉంటే దీనినే మనం బిదాత్ అంటున్నాము, ఇస్లాం ధర్మంలో కొత్త పని అని చెప్పుకుంటున్నాము. ఇలాంటి పనులకు అనుమతి లేనే లేదు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అంటున్నారు, నహైతుకుం అన్ జియారతిల్ కుబూరి ఫజూరుహా. ఒకప్పుడు మిమ్మల్ని కబ్రస్థాన్కు వెళ్ళకండి అని చెప్పాను, ఇప్పుడు వెళ్ళి రాండి అని అన్నారు. ఒకప్పుడు అసలు ఎందుకు వద్దన్నారు, ఇప్పుడు ఎందుకు వెళ్ళమంటున్నారంటే, ఒక స్త్రీని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చూశారు. ఆమె తన కుటుంబం వాళ్ళ సమాధిపై కూర్చొని బోరును ఏడుస్తూ ఉంది. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి దగ్గరికి వెళ్ళారు. ఏందమ్మా ఇలా ఏడవకూడదు అన్నారు. అయితే ఆ స్త్రీ కోపంలో ఎవరితో మాట్లాడుతున్నామనేది కూడా ఆలోచించకుండా, నా బాధ ఏందో మీకేం తెలుసు, నా బాధ కాబట్టి నేను ఏడుస్తున్నాను అని ఆమె కొంచెం గట్టిగా చెబుతుంది. మరి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇంటికి వచ్చేస్తారు. సాయంత్రం అయ్యేటప్పటికి ఆ స్త్రీకి కూడా అసలు ఏం జరిగింది అనేది అర్థమవుతుంది. వచ్చి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి ముందు, ప్రవక్త గారు నా మనిషి చనిపోయారన్న బాధ తప్పించి నాకు ఆ సమయంలో ఇంకేమీ అర్థం అవ్వలేదు, ఇప్పుడు నేను సహనం వహిస్తున్నాను అని ఆమె అంటుంది. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, ఇన్నమ సబ్రు ఇంద సదమతిల్ ఊలా, మొదటిసారి ఎవరైతే సహనం వహిస్తారో దానికే విలువ ఉంటుంది అని అన్నారు. మనిషి చనిపోయారంటే బాధ ఉంటుంది, ఇది సహజము. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏనాడు కూడా దీని నుంచి ఆపలేదు. కానీ ఆ ఏడుపులు ఏదైతే ఉంటాయో, మొహాలు కుట్లిపోయేలా కొట్టుకోవటము, చొక్కాలు చించుకోవటము, ఇది అరబ్బులో ఒకప్పుడు కనిపించేది. మన వాళ్ళు లేరు అంటే డబ్బులు ఇచ్చి జనాల్ని పిలిపించి వాళ్ళ చేత ఏడిపించేవాళ్ళు. మరి ఇలా ఎవరైతే చేస్తారో వాళ్ళపైన అల్లా యొక్క లానత్ కురుస్తుంది అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు.
మరి ఫలానా మనిషి చనిపోయారని మసీదు లోపల మైక్లో చెప్పవచ్చా అంటే ఇస్లాంలో దానికి అనుమతి లేనే లేదు. అజాన్ ఇవ్వాల్సిన మైక్లో ఫలానా మనిషి చనిపోయారని చెప్పే అవకాశం ఉందా అంటే లేదు. ఎందుకు లేదు? ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు నాయి నుంచి నివారించారు. ఒక సహాబి హుజైఫా రజియల్లాహు తఆలా అన్హు గారని వస్తుంది, ఆయన సోదరుడు ఒక ఆయన చనిపోతారు. మరి జనాలు ఒకళ్ళకొకళ్ళు చెప్పుకోవాలి కదా. అలాంటి సందర్భంలో ఆ సహాబీకి సంబంధించిన జనాలు ముందుకొచ్చి మేము ఇలా చాటింపు వేస్తామంటారు. ఈయనేమనుకున్నారు, మసీదు లోపల చెప్తారేమో, చాటింపు వేస్తారేమో అనుకొని ఈయనేమన్నారు, లేదు లేదు, నేను నా చెవుల ద్వారా విన్నాను అని ఆయన చెవులు చూపించి మరీ చెప్పారు. ఇన్ని సమితి రసూలుల్లాహి సల్లల్లాహు అలైహి వసల్లం యఖూల్ బి ఉజ్నయ్య హాతైని యన్హా అనిన్ నాయి, నేను నా చెవులతో, ఈ రెండు చెవులు ఉన్నాయి కదా, వీటితో విన్నాను. నయి గురించి, మసీదు లోపల ఏలాన్ చేయటం గురించి, ఫలానా మనిషి చనిపోయారని చాటింపు వేయటం గురించి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు నివారించారు. నేను ఈ చెవులతో విన్నాను, మీరు అలా చేయకండి అని అన్నారు. జనాలేంటి ఒకళ్ళకొకళ్ళు చెప్పుకోవాలనుకున్నారు, ఇందులో తప్పు లేదు. మనిషి చనిపోయారంటే నలుగురికి తెలియచేయాలి, కానీ పద్ధతి మాత్రం ఇది కాదు. ఏలాన్ చేయాలంటే ఒకళ్ళకొకళ్ళు నోటి ద్వారా చెప్పుకోవటమే, చాటింపు వేసుకుంటూ తిరగనే తిరగకూడదు. మరి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు కూడా ఒకసారి హబషా దేశంలో నజాషీ రాజు చనిపోయినప్పుడు ప్రకటించారు. ఎలా ప్రకటించారు? మాతల్ యౌమ రజులున్ సాలిహున్ ఫకూము ఫసల్లు అలా అఖీకుం, ఈ రోజు ఒక గొప్ప మంచి మనిషి చనిపోయారు కాబట్టి ఆయన కోసము మనం జనాజా నామా చదువుతాము, అందరూ రండి అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేశారు. ఇదొక ప్రకటన లాగా కనిపిస్తుంది. అంటే మనిషి చనిపోయారని చెప్పటంలో తప్పు లేదు. ఎక్కడ ఉన్నా ఎవరో చనిపోయినా కూడా అతని కోసం కూడా మనం ఇక్కడ ప్రచారం చేయవచ్చు. అయితే ఎలాగా? నోటి ద్వారా ఒకళ్ళకొకళ్ళు తెలియచేసుకోవటము. నజాషి ఎక్కడైతే చనిపోయారో అది హబ్షా దేశము, ఇక్కడ మదీనా, రెండు దూరం దూరం దేశాలు అయినా కూడా ప్రకటించారు. కానీ ఈ ప్రకటన నయి రూపంలో లేదు, ప్రచారం రూపంలో లేదు. కాబట్టి మసీదు లోపల మైక్లో ఏలాన్ చేయటానికి మనం కూడా వద్దు అంటున్నాము. సహాబాలు ఎలాగైతే జాగ్రత్త పడ్డారో మనం కూడా అలాగే జాగ్రత్త పడుతూ ఉంటాము. అయితే మనిషి చనిపోయిన తర్వాత ఏదైనా సందర్శించేది ఉందా అంటే 3వ తారీఖు లేదా ఏదైనా స్పెషల్ తారీఖులు ఉన్నాయంటే ఇవి తప్పించి ఇంకే రోజైనా వెళ్ళవచ్చు. ఎందుకు? ఖురాన్ యొక్క సూత్రము ఎవరైతే ఇంకొక సిద్ధాంతాన్ని అనుసరిస్తారో వాళ్ళు అందులోనే చేరిపోతారు, పైగా ఇది స్వీకరించబడదు అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు. ఇస్లాంకి సంబంధం లేని ఏ ఆచరణ అయినా కూడా అనుసరిస్తే అది అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా వద్ద స్వీకరించబడదు. కాబట్టి ఏ రోజైనా వెళ్ళవచ్చు, ప్రత్యేకంగా ఈ రోజు వెళ్ళాలని ఇస్లాంలో ఏమీ లేనే లేదు. ఊరికనే వెళ్ళాలనిపించింది వెళ్ళి రావచ్చు. అయితే వెళ్ళాక ఏం చేయాలి? ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, దువా చేయండి అని అన్నారు. ఆయిషా రజియల్లాహు తఆలా అన్హా గారు అడుగుతారు, ప్రవక్త గారు దువా చేయమన్నారు, మేము ఏం దువా చేయమని అడిగితే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, కూలి అస్సలాము అలా అహ్లి దియార్, కబ్రస్థాన్లో ఉన్న వాళ్ళారా, మీ పైన అల్లాహ్ శాంతి కురవాలి అని దువా చేయమన్నారు. అస్సలాము అలా అహ్లద్ దియార్. ఇంత దువా గుర్తుంటే అల్హమ్దులిల్లాహ్ మంచిది, గుర్తు లేదు మన భాషలో చేసుకోవచ్చు. మినల్ ముమినీన వల్ ముస్లిమీన్, విశ్వాసులు ముస్లింలందరిపైన అల్లాహ్ శాంతి కురవాలి అని దువా నేర్పించారు. వయర్హముల్లాహు ముస్తక్దిమీన మిన్నా వల్ ముస్తఖిరీన్, ముందు వెళ్ళిపోయిన వారు తర్వాత వచ్చేవాళ్ళు అందరి మీద కూడా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా శాంతి కురవాలి, అల్లాహ్కు క్షమాపణ లభించాలి. వైన్నా ఇన్షా అల్లాహు బికుం లలాహికున్, త్వరలో మేము కూడా మీ దగ్గరికి రాబోతున్నాము. ఇలా దువా చేసేటట్టయితే కబరస్థానికి వెళ్ళి రండి. లేదు అక్కడికి వెళ్ళిన తర్వాత ఇస్లాంకి సంబంధం లేని పనులన్నీ చేస్తాము అంటే బీదాత్లో పాల్పడినందుకు గాను పాపం రాయటం జరుగుతుంది అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. కాబట్టి కబరస్థాన్ అనేది వెళ్ళి వస్తూ ఉండాలి. అక్కడికి వెళ్ళాక కుదిరితే దువా చేయాలి, లేకపోతే ఊరికనే వెనక్కి వచ్చేసేయాలి. ప్రత్యేకమైన తారీఖులు కానీ ప్రత్యేకమైన రోజు కానీ ఏర్పాటు చేశామంటే దీనిని బిదాత్ అని చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఇది ఖురాన్ యొక్క వాక్యానికి వ్యతిరేకము. ఇది స్పష్టమైనటువంటి విషయము.